అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఛాయ్తో చిన్న కథ శీర్షికన వలస సిన్నళ్ళు. ఆదివారం మా నాన్నగారు గావంచ అంటే పెద్ద కాటన్ తువ్వాలు, చెప్పాలంటే తువ్వాలకి ఎక్కువ లుంగికి తక్కువ, అలాంటిది కట్టుకుని రెడీగా ఉన్నారంటే సిన్నడు వస్తున్నాడన్నమాట. ఉదయాన్నే ఆరింటికి రమ్మన్నారంటే ఐదు నలభై ఐదు కల్లా రెడీగా ఉంటారు గావంచ కట్టుకుని వీధి గుమ్మం వైపు చూస్తూ. ఇదంతా నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుతున్న రోజుల్లో, అంటే ఓ యాభై ఏళ్ల క్రితం మాట. మా నాన్నగారు టీచర్. సమయపాలన చాలా కఠినంగా ఉండేది. ఒక్కోసారి విచిత్రంగాను అంత అవసరమా అని కూడా అనిపిస్తూ ఉండేది. నేను విశాఖపట్నంలో పనిచేస్తున్నప్పుడు పండక్కి విజయనగరం వెళ్ళేవాళ్ళం. సాధారణంగా భోగి ముందు రోజే వెళ్ళేవాళ్ళం. పొద్దున్న ఏడు గంటల నాన్ స్టాప్ ఎక్కండి, ఎనిమిది గంటలకల్లా చేరుతారు. రిక్షావాడు ఇరవై నిమిషాలు తీసుకుంటాడు. ఎంతైనా సరే తొమ్మిది లోపల ఇంటికి వచ్చేస్తారు. టిఫిను మరీ లేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా నాకు డైరెక్షన్స్ వారం రోజులు ముందే వచ్చేవి. ఒకవేళ మేము విజయనగరం చేరడం కాస్త లేట్ అయిందనుకోండి, గుమ్మంలో నిలబడి మేము ఇంకా రిక్షా దిగకుండానే మీరు ఏడు గంటల బస్సు ఎక్కలేదా, ఎందుకు లేట్ అయింది అంటూ ప్రశ్నలు వేయడం ప్రారంభించేవారు. నాకు చాలా మొహమాటంగా ఉండేది. వీధిలో ఎందుకు ఇంత వాకాబు, అవసరమా అనిపించేది. ఇలాగే అనేక సార్లు. ఇంతకీ సిన్నడి విషయానికి వస్తే సిన్నడికి వాచి లేదు, అయినా ఆరు గంటలకి ముందే హాజరయ్యేవాడు. సిన్నడు అప్పట్లో అర్బన్ కంపెనీ సెలూన్ సర్వీస్ వాడు, అంటే ఇంటికి వచ్చి హెయిర్ కటింగ్ చేసేవాడు అనమాట. పెరట్లో కుర్చీ వేసి చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని తను తెచ్చుకున్న తువ్వాలు పరిచి తన కిట్, అదే ఒక చెక్క పెట్టి ఉండేది, మొత్తం అతని టూల్స్ అన్ని దాంట్లో ఉండేవన్నమాట, టూల్ కిట్, అది తెరిచి చక్కగా నీట్గా పని ప్రారంభించేవాడు. అతను మెటికలు విరుస్తుంటే చేతులు దులుపుకున్న చిడతలు వాయిస్తున్నట్టు శబ్దం వచ్చేది, అదేమిటో. ఇక కత్తెరతో తల మీద డ్యాన్స్ ఆడిస్తాడు, చూడ్డానికి మా గొప్పగా ఉండేది. నేను కాస్త దూరంగా కూర్చొని దృశ్యాన్ని ఎంజాయ్ చేసేవాడిని. దానికో తాళం ఉండేది. ఆ కత్తెర తలమించి తీసి మళ్ళా పెట్టే లోపు, అంటే తల మీద మళ్ళా పెట్టే లోపు ఆ గ్యాప్లో కూడా ఆ కత్తెరని ఓ రిధింతో ఆడించేవాడు. మంచి సరదాగా ఉండేది అది వినడానికి. చివరాఖరిన సాధారణంగా ఈ కచేరీ చివర్లో తినాల తిల్లాన అంటారు కదా, అట్లా తలమర్దన. దీనికి తోడు పెదాలు బిగించి లయబద్ధంగా చిన్నగా బొర్ర ఊపుతూ భలేగా మర్దన చేసేవాడు. దీనికి వాల్యూ యాడెడ్ సర్వీస్ కూడా ఉండేది. అదేనండి కౌర్లు కాకరకాయలు ఊళ్ళోవి. మీసాలు ట్రిమ్ చేసేటప్పుడు తన పెదాలు లోపలికి మడిచి అభినయం చేసి అప్పుడు కట్ చేసేవాడు.
మొత్తం మీద కళాకారుడే. అద్దం వెనక్కి ముందుకి పక్కకి ఏ యాంగిల్లో పెట్టి చూపించి అవసరమైన ట్రిమ్మింగ్ చేసి ఇది బాగుంది, ఇది బాగుంది బావు, సరిపోనది అని ఒప్పించి మెప్పించేవాడు. మొత్తం మీద అతని మొహంలో ఓ జాబ్ సాటిస్ఫాక్షన్ కనబడేది. మా నాన్నగారికి కూడా ఓ ప్రొఫెషనల్తో హెయిర్ కటింగ్ చేయించుకున్న ఫీలింగ్ కలిగేది. ఇదంతా ఎందుకు గుర్తొచ్చిందంటే, ఇప్పుడు వైజాగ్లో మా వీధిలో చాలా సెలూన్స్ వచ్చేసాయి. చాలా హైఫై న్యాచురల్స్ అని, వైజాగ్ సెలూన్స్ అని, యూనిసెక్స్ అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి జెండర్తో సంబంధం లేకుండా సెలూన్స్ అనేకం వచ్చాయి. మా కమ్యూనిటీలోనే ఒకటి ఉందిట. ఓ మహిళా ఎంటర్ప్రెన్యూర్ నడుపుతున్నారట. శర్మగారు చెబితే నేను వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే ఓ వైపు చీరలు కనిపించాయి. డిజైనర్ చీరలు అనుకుంటా, వేలాడేసి ఉన్నాయి. పొరపాటున చీరల షాపుకు వచ్చాను అనుకుని గబుక్కని వెనక్కి తిరిగాను వెళ్ళిపోదామని. ఇంతలో ఓ కుర్రాడు నన్ను పిలిచాడు. లోపలికి వెళ్ళాను. ఇది సెలూనే, నేను పొరపాటు పడ్డాను. అదే విషయం అక్కడ ఉన్న ఓనరమ్మ గారితో చెప్తే, ఆడవాళ్ళు వస్తారు కదండి, ఫేషియల్ అని పెడిక్యూర్ అని డిస్ప్లే చేసాం శారీస్ కూడా, అంటే బొటీక్ లాగా అనమాట. అబ్బో, ఆవిడ వివరించింది. అవును, జోళ్ళ షాపులో బట్టలు, పుస్తకాల షాపులో మొక్కలు, కాఫీ షాపులో పెయింటింగ్లు, ఈ అమ్మడం ఇవన్నీ న్యూ నార్మ్ అన్నమాట. సరే, ఇంతకీ కుర్చీలో ఆసీనుడినైన తర్వాత ఓ కుర్రాడు సరిగ్గా చిన్నడికి కాంట్రాస్ట్ కలర్ అంటే తెల్లగా ఉన్నాడు. కళ్ళు చిట్లించి నవ్వుతున్నాడు. కాదు కాదు, సరిగ్గా గమనిస్తే నవ్వడం కరెక్టే కానీ కళ్ళు మాత్రం ప్రత్యేకంగా చిట్లించలేదు. మొత్తం మీద బాగున్నాడు హ్యాండ్సమ్గా. సిలిగురియా అడిగాను ఎస్ఎంఎస్ భాషలో. అవునన్నట్టు బొర్రోపి అబ్ కభీ సిలిగురి ఆయా హై క్యా అడిగాడు. వాడి ఊరు పేరెత్తగానే వాడి కళ్ళల్లో ఆనందం కనిపించింది. వాడికి ఊరు మీద దీవేసిందని అర్థమైంది. ఏక్ బార్ గయా డార్జిలింగ్ టూర్ కే లియే మనసులో హిందీ వాక్య నిర్మాణం చేసుకుని చెప్పాను. ఏడాదికోసారి వెళతాట అక్కడికి. ఇంత దూరం ఈ పని కోసం ఎందుకు వచ్చావు అని అడిగితే ఇక్కడ పైసలు ఎక్కువ వస్తాయని, అక్కడ కాంపిటీషన్ ఎక్కువని చెప్పాడు. ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఈ సెలూన్లో ఇంకా ఇద్దరు, పక్క సెలూన్లో మరో ముగ్గురు ఉన్నారని తెలిసింది. మీడియం షార్ట్ అడిగాడు. షార్ట్ అని బదిలిచ్చాను. ట్రిమ్మర్ అని చూపించాడు. అంటే బుల్డోజర్లా ఊడ్చేస్తాడనమాట. పెర్మిషన్ అడుగుతున్నాడు. ఈ మధ్య ఇదో పద్ధతి అండి. గుండె డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రస్తుతానికి రెండు స్టంట్లు వేయొచ్చండి, బైపాస్ అయితే మరో ఇరవై ఏళ్ళు చూసుకోక్కర్లేదు, మీరేమంటే అదే. కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి, క్యాటరాక్ట్ ఆపరేషను చెయ్యాలండి, అయితే మూడు రకాల లెన్సులు ఉంటాయి, ముప్పై వేలు, అరవై వేలు, లక్ష, ఇది ఇంపోర్టెడ్, మీరేమంటే అదే. ఇది న్యూ నార్మ్. మన్నే అన్నాడు సలహాలు అడగడం. సరే కానీ మన తలూపాను. చుట్టూ అయిన తర్వాత ఎత్తు తగ్గించాలా లేదా, మళ్ళా వాడికి డౌటు. సిన్నడు ఇన్నిసార్లు మనకి కన్సెంట్ అడిగేవాడు కాదు, ప్రొఫెషనల్గా చేసుకెళ్ళిపోయేవాడు. వాడే అడ్వైస్ చేసేవాడు మనకి, ఇది బాగుంటుంది, ఇది బాగుండదని. సరే, ఇంతకీ ఇంగ్లీషు హిందీ అన్నీ కలిపి నేను చెప్పగలిగినంత చెప్తున్నా, వాడు చేయగలిగినంత చేస్తున్నాడు.
చివర్న ఓనరమ్మని అడిగాను, ఇక్కడ పనివాళ్ళు దొరకరా తెలుగులో మాట్లాడేవాళ్ళు అని. లేదండి, ఇక్కడ కుర్రాళ్ళందరూ ఇంజనీరింగ్ చేసేస్తున్నారు, రారు, వచ్చినా ఎక్కువ అడుగుతారు, స్కిల్ కూడా తక్కువే, వీళ్ళైతే సెలవులు పెట్టరు, సంఘాలు కట్టరు అంటూ చెప్పుకొచ్చింది. అవును కరెక్టే, తప్పే ఉంది. ఆకలి రాజ్యం టైంలోనే హ్యాండ్సమ్గా ఉండి బాగా చదువుకున్న కమల్ హాసన్ ఢిల్లీలోకి వెళ్ళి సెలూన్ ప్రారంభించలేదా? కూటి కోసం కూలి కోసం పట్టణంలో బతుకుదామని బయలుదేరిన సిన్నళ్ళు ఎందరో. ఒకప్పుడు ఈ విశాఖపట్నంలోనే port, steel plant, dockyard, shipyard ఇలాంటి ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు భారీ ఎత్తున ఉద్యోగాలు కల్పించాయి. ఉత్పత్తి రంగం కర్మాగారాలే కదా పెద్ద ఉద్యోగ అవకాశాలు ఇచ్చేవి. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ కర్మాగారాలు ఎక్కువయ్యి ఇంజనీర్ల ఉత్పత్తి ఎక్కువైంది, కానీ ఉద్యోగాలు ఇచ్చే కర్మాగారాలు తక్కువైపోయాయి. ఎనభైయో దశకంలో బిఎస్ఆర్బి అని, ఎస్ఎస్సి అని ఇలా చాలా ఎక్కువగా ఉద్యోగ పరీక్షలు, ప్రవేశ పరీక్షలు జరిగేవి. ఇప్పుడు బ్యాంకుల్లో ఉద్యోగాలు తీయట్లేదు. ఒకవేళ తీసినా ఆఫీసర్లకు మాత్రమే ఉద్యోగాలు ఎక్కువగా తీస్తున్నారు. వంద మంది ఉంటే దాంట్లో డెబ్భై నాలుగు శాతం ఆఫీసర్లు, మిగతా ఇరవై ఆరు శాతం క్లర్కులు. అంతా యాంటీ పిరమిడికల్గా ఉంది. మా అపార్ట్మెంట్లో కూడా కార్పెంటర్లు, ప్లంబర్లు, పనివాళ్ళు చాలామంది ఒరిస్సా నుంచి, రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. అవును కదా, మన శ్రీకాకుళం నుంచి ఎక్కువ మంది చెన్నై, హైదరాబాద్ ప్రాంతాల్లో భవన నిర్మాణాల్లో కార్మికులుగా ఉంటారు కదా. అలాగే రాయలసీమ, కర్నూలు ప్రాంతాల నుంచి బెంగళూరులో ఎక్కువగా భవన నిర్మాణ కార్మికులు ఉంటారట. ఈ మధ్య చదివాను, కర్ణాటక ప్రభుత్వం లోకల్ చట్టం ఒకటి తేవాలనుకుంటోందట. అంటే లోకల్స్కే, అక్కడి వాళ్ళకే పని కల్పించాలి. ఈ ఇది కూడాను, ఈ భవన నిర్మాణ లేకపోతే అసంఘటిత రంగంలో కూడాను. అయితే ఇంకా అక్కడ బిల్డర్స్ దాని మీద పెద్దగా పాజిటివ్గా స్పందించట్లేదట. అందుకని కర్ణాటక ప్రభుత్వం ఆలోచిస్తోందట. తెలంగాణ నుంచి కూడా ఆంధ్ర ట్యాక్సీ వాళ్ళని పొమ్మని ఇంద ఈ మధ్యన ఎక్కడో చదివాను. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం పట్టభద్రులైన అర్బన్ యువకులు ఎక్కువగా నిరుద్యోగం ఎదుర్కొంటున్నారట మన దేశంలో. డిగ్రీలు లేకుండా నామమాత్రం చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో, అసంఘటిత రంగాల్లో పనిచేసే వాళ్ళు ఉన్న చోట నిరుద్యోగం తక్కువగా కనిపిస్తున్నది ఆ సర్వే రూల్ రిపోర్ట్ ప్రకారం. మనం చూస్తున్నాం కదా, గిగ్ ఎంప్లాయీస్ గిగ్ ఎంప్లాయ్మెంట్ రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. ర్యాపిడో సర్వీసెస్ అని, స్విగ్గీ అని, ఈ వీపుల మీద బరువైన బ్యాగులు తగిలించుకుని తిరిగే డెలివరీ బాయ్స్, గర్ల్స్, బ్యూటీ కిట్లు పట్టుకొని ఇళ్లళ్లకు వెళ్ళి సర్వీస్ అందించే మహిళలు, ఇప్పుడు ఇంటింటికి లా లాండ్రీ కూడా టంబ్లర్ డ్రైట, అంతా అసంఘటితమే. గణాంకాలు సరిగ్గా లేవేమో కానీ మన స్థూల జాతీయోత్పత్తిలో అంటే జీడిపిలో గణనీయమైన లెక్కే ఉంటుంది వీళ్ళ కంట్రిబ్యూషన్.
ఎంప్లాయ్మెంట్ మార్కెట్ అంతా గిగ్గర్లు, వలస సిన్నళ్ళు. రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ లేదు కదా. దీనికి తోడు లోకల్ చట్టాలు వస్తే ఎక్కడికక్కడ ఇంక పరిస్థితి ఏమిటి? బంగ్లాదేశ్లో ఏమిటైంది? ఆందోళన ఎందుకు ప్రారంభమైంది? చదువుకున్న నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం కదా. కోటా సిస్టమ్ ఇంకొంచెం వాళ్ళ మీద ఒక రోకటిపోట్లా తయారైంది కదా. ఇలా ఆలోచిస్తూ ఇంటికి చేరాను. మళ్ళా ఈ సెలూన్కి వెళ్ళాలంటే కొంచెం హిందీ నేర్చుకోవాలి అనుకున్నాను.